శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో జాబ్ కోసము చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్న వారి కోసము, అలాగే ప్రమోషన్స్కి ట్రై చేస్తున్న వారి కోసము బాబా వారి పవర్ఫుల్ మంత్రమును చెప్పబోతున్నానండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు ఆ మంత్రం పఠించాలి, అలాగే ఎప్పుడు పఠించాలి అని మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని టైప్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయి లీలలు ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఈ మంత్రము నిష్టగా పఠించడం ద్వారా నిజంగానే చాలామంది భక్తులకి జాబ్స్ వచ్చాయండి. వారు కోరుకున్న జాబ్స్ అలాగే ప్రమోషన్స్ కూడా వచ్చాయి. మనకు ముఖ్యంగా కావలసినది బాబా వారి మీద నమ్మకము, ఓపిక. ఇవి బాబా వారు మనకు చెప్పిన సందేశాలు. బాబా మీద నమ్మకంతో ఓపికగా వెయిట్ చేస్తే ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుందండి. కొంతమంది భక్తులకి త్వరగా అంటే వన్ వీక్లోనే వచ్చాయి. మరి కొంతమందికి కొంత లేటుగా జాబ్స్ వచ్చాయి. అలాగని మనము నమ్మకం కోల్పోకుండా, హోప్ వదిలేసుకోకుండా బాబా మీద నమ్మకంతో నిత్యము ఈ మంత్రాన్ని పఠించాలండి. అలాగే నిత్యము మంత్రం పఠిస్తూ పట్టుదలగా జాబ్ కోసము ప్రయత్నించాలి. అప్పుడే మనం అనుకున్న ఫలితం లభిస్తుంది. మనము జాబ్ కోసము ట్రై చేయాలి, కష్టపడాలి. ఫలితం బాబావారు ఇస్తారు. మనము ప్రతినిత్యము బాబావారిని స్మరించుతూ ఉన్నట్లయితే బాబావారు తప్పకుండా మనకు ఒక దారి చూపిస్తారు. కాబట్టి మనము జాబ్ కోసము ఫస్ట్ ప్రయత్నించాలి, కష్టపడాలి. అలాగే బాబావారి అనుగ్రహము ఉండాలి. ఈ రెండు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుందండి. ఇక ఆ మంత్రము ఏమిటంటే ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా నూట ఎనిమిది సార్లు పఠించాలండి. ఈ మంత్రం పఠించడానికి కష్టమైన నియమాలు కూడా ఏమీ లేవండి. ప్రతిరోజు స్నానం చేశాక బాబావారిని మొక్కుకొని మనము ఒక ప్లేస్లో కామ్గా ఉన్న ప్లేస్లో కూర్చొని ఈ మంత్రాన్ని ప్రశాంతంగా స్లోగా పఠించాలండి.
ప్రతిరోజు ఈ నామాన్ని సేమ్ టైంలో జపించినట్లయితే మంచిదండి. అలా కుదరకపోయినా పర్వాలేదు. మనము ముఖ్యంగా చూసుకోవాల్సింది బాబావారి మీద భక్తి, నమ్మకము, విశ్వాసముతో ఆ మంత్రాన్ని స్లోగా జపించాలి. అలా ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా ప్రతినిత్యము జాబ్ వచ్చే వరకు పఠించాలి. బాబావారు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తారు. త్వరలో మనల్ని జాబ్తో ఆశీర్వదిస్తారు. ఇక ఈ మంత్రము ప్రతినిత్యము పఠించడం ద్వారా బాబావారు ఒక భక్తుణ్ణి ఎలా అనుగ్రహించారో, అతనికి జాబ్ ఏ విధంగా వచ్చిందో ఒక సాయి లీల ద్వారా మీకు వివరించబోతున్నానండి. ఒక సాయి భక్తుడు చాలా రోజుల నుండి జాబ్ కోసం ట్రై చేస్తున్నాడండి. ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినా ఎక్కడా సక్సెస్ అవ్వలేదు. లాస్ట్ రౌండ్కు వచ్చి పాపం అన్నీ మిస్ అవుతూ వస్తున్నాయి. వాళ్ళది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఈ జాబ్ చాలా అవసరం తనకు. అతను బాబానే నమ్ముకొని ఉన్నాడు. రోజు రోజుకి జాబ్ వస్తుందనే నమ్మకం కూడా పోతోంది. చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు. తరువాత తను షిరిడీకి వెళ్ళి వస్తే శుభం జరుగుతుందని భక్తుల అనుభవాల ద్వారా విని తప్పకుండా షిరిడీకి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. షిరిడీకి వెళ్ళి అక్కడ సమాధి మందిరంలో బాబా ముందర నిలబడి ఏడుస్తూ, బాబా, నా పరిస్థితి నీకు తెలుసు. నా ఫ్యామిలీ అంతా నా జాబ్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. నాకు దారి చూపించు తండ్రి. నేను నీ పాదాలను ఆశ్రయించాను. నా భవిష్యత్తు మీ చేతుల్లో పెట్టాను అని ఎంతో ఆర్తితో బాబావారిని ప్రార్థించాడు. షిరిడీ నుండి ఇంటికి తిరిగి వచ్చాక మళ్ళీ నార్మల్గానే ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం స్టార్ట్ చేశాడు. తరువాత అతను ఓం శ్రీ సాయినాథాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతినిత్యము నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుందని విన్నాడు. అతను కూడా ప్రతిరోజు బాబావారి మీద నమ్మకము, విశ్వాసముతో నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. అతనికి బాబావారి అనుగ్రహముతో తొమ్మిది రోజుల్లోనే ఒక పెద్ద కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఇంటర్వ్యూకి వెళ్ళే రోజు అతను బాబావారికి దీపం వెలిగించి ఇంటర్వ్యూ వెళ్ళే రోజు కూడా ఎప్పటిలాగే నూట ఎనిమిది సార్లు బాబావారి మంత్రాన్ని జపించాడు. బాబా, నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను. నాకు ఈ ఉద్యోగం ప్రసాదించు తండ్రి అని బాబావారిని ప్రార్థించి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూ జరిగే రూమ్లో వెళ్ళంగానే అతడు ఆశ్చర్యపోయాడు. అక్కడ బాబావారి ఫోటో టేబుల్ మీద ఉంది. ఇంటర్వ్యూయర్ కూడా బాబావారి భక్తుడు. అందుకే అతను టేబుల్ మీద ఫోటో పెట్టుకుని ఉన్నాడు. అతని మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా అతడికి నమ్మకం వచ్చింది, ఈ జాబ్ ఇంటర్వ్యూ బాబావారే తన కోసం అరేంజ్ చేశారు అని. ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుందని ధైర్యం వచ్చింది. ఇంటర్వ్యూ కూడా బాగానే అయ్యింది. ఆ తరువాత కూడా ప్రతినిత్యము బాబావారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఉండేవాడు. ఆ తరువాత కొన్ని రోజులకే అతడికి జాబ్ ఆఫర్ కూడా వచ్చింది. అతని ఆనందానికి అవధుల్లేవు. ఇదండి బాబావారి లీల.
మనకు ఈ లీల ద్వారా బాబా వారికి తన భక్తుల మీద ఉన్న ప్రేమ, దయ, కరుణ అర్థమవుతుందండి. మనకు బాబా వారి మీద భక్తి, నమ్మకము, విశ్వాసము ఉంటే ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. బాబా మన కోసము పనిచేస్తూ ఉంటారు. మనం నమ్మకంగా వేచి ఉండాలి. మనము ఈ మంత్రం పఠించే ముందు జరుగుతుందా లేదా అని డౌట్తో చేయకూడదండి. పూర్తిగా నమ్మకము, విశ్వాసముతోనే ఈ మంత్రాన్ని పఠించాలి. అప్పుడే మనకు తగిన ఫలితం లభిస్తుంది. బాబానే చేస్తారు అని మనం నమ్మాలండి. అప్పుడే మనల్ని బాబా వారు అనుగ్రహిస్తారు. మనకు జాబ్ రావడం లేట్ అవుతుంది అంటే బాబావారు వెనకాల మనకు తెలియకుండా దానికి సంబంధించిన పని గురించి చేస్తూ ఉంటారు. మనకు జాబ్ రావడానికి ఒక దారి చూపిస్తారు. బాబా వారికి ఎప్పుడూ తన భక్తుల మీద అమితమైన ప్రేమే ఉంటుందండి, కోపం ఉండదు. కాబట్టి మనము ఓపికగా బాబావారు మనకు అనుగ్రహించే వరకు వెయిట్ చేయాలి. కనుక భక్తులు ఎవరైనా జాబ్ కోసము లేక ప్రమోషన్స్ కోసము ఎదురు చూస్తున్నట్లయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మిస్ అవ్వకుండా పఠించినట్లయితే ఖచ్చితంగా బాబావారి అనుగ్రహముతో మీరు కోరుకున్న ఉద్యోగాలు అలాగే ప్రమోషన్స్ లభిస్తాయండి. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అండి. ఎంతోమంది సాయి భక్తులని బాబావారు జాబ్తో అనుగ్రహించారు. మిమ్మల్ని కూడా బాబావారు జాబ్తో అలాగే ప్రమోషన్స్ ఇచ్చి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలను షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా భక్తులు మన సాయి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది, బాబావారు తప్పకుండా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా వేడుకుంటున్నారండి. బాబా, నా బిడ్డ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో సంతోషంగా లేదు తండ్రి. ఎప్పుడూ ఏదో ఒక గొడవ. వాళ్ళ హస్బెండ్ కూడా తనని బాగా చూసుకోడు. మా అల్లుడు మనసు మార్చి మా కూతుర్ని బాగా చూసుకునేలాగా చేయి బాబా. ఇకనైనా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో తను సుఖశాంతులతో ఉండేలాగా చూడు తండ్రి. నేను నిస్సహాయురాలిని, నాకున్న దిక్కు ధైర్యము నీవే బాబా. ఎలాగైనా మా కూతురి కాపురాన్ని సరిచేయి అని బాబావారిని ఎంతో ఆర్తితో ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా బాబా వారిని వారి అల్లుడు మనసు మారి వారి కూతురిని బాగా ప్రేమగా చూసుకోవాలని, ఇకనైనా వారి అత్త వాళ్ళ ఇంట్లో తను సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మీ తరపున బాబావారిని ప్రార్థించడం జరుగుతుందండి.
ఇదండి ఈరోజు సాయి లీల. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching the video అండి. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.